క్రైస్తవులు విశ్వసించేది వ్యర్థం అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేవకపోతే ఏమన్నాడు తెలుసా? మన పాపానికి పరిష్కారం లేనే లేదు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయి తిరిగి లేవకపోతే ఈ లోకంలో క్రైస్తవుడు అంత దౌర్భాగ్యుడు కూడా ఇంకొకరు లేడంట. అర్థమవుతుందా? అయితే ఒక గొప్ప విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు. అర్థమవుతుందా? రెండు సంఘటనలు నేను చెప్పి నేను ముందుకు వస్తాను. త్వర త్వరగానే ముగిస్తాను, ఎవరు టైం చూడొద్దు, నేను త్వరగానే ముగిస్తాను. చాలా నేను పేపర్లో రెండు సంఘటనలు నేను మీ దృష్టికి తీసుకుని వస్తాను. ఒక చిన్న పాప చనిపోయిన తల్లి దగ్గర పాలు తాగుతూ అమ్మ అమ్మ అని ఏడుస్తున్న సన్నివేశం ఒకసారి నేను పేపర్లో చదివాను. మరొక సన్నివేశం, వాళ్ళు తిరుమలగిరి దర్శనం కోసం వచ్చి వెళ్తా ఉన్నారు. తల్లి, తండ్రి, పాప. లారీ వెళ్ళిపోయింది, వాళ్ళు చచ్చిపోయారు. పాప ఏడుస్తా ఉంది. నిజంగా అలాంటి సంఘటనలు మనం చూస్తున్నప్పుడు మనకి అనిపిస్తుంది ఎంత దయానికమైనటువంటి పరిస్థితులు కదా. ఈ రోజుల్లో ప్రతి మనిషి చరిత్ర అంతే, ప్రతి మనిషి యొక్క పరిస్థితి అదే. నేను అండగా ఉంటాను అనుకునే ప్రతి వ్యక్తి కూడా భూమి మీదకి చాలా మంది వచ్చారు. రాజులు, చక్రవర్తులు చాలా మంది వచ్చారు. ప్రపంచాన్ని ఏలినటువంటి చక్రవర్తులు చాలా మంది ఉన్నారు. రోమా సామ్రాజ్యం పరిపాలించింది, బబులోను సామ్రాజ్యం ప్రపంచాన్ని పరిపాలించింది. ఆ రాజులు ఇప్పుడు లేరు. వాళ్ళు అనుకున్నారు మేమే దేవుళ్ళు అన్నంతగా అనుకున్నారు వాళ్ళు. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ the great ఆయనంట సముద్రం దగ్గర నిలబడి, ఇది కూడా ప్రపంచం అయితే బాగో, దీన్ని కూడా నేను జయించేవాడిని అనుకున్నాడంట. కానీ జరిగిన విషయం ఏంటో తెలుసా? అతి చిన్న వయసులో దోమ కుట్టి చచ్చిపోయాడు ఆయన. భూమి మీద ప్రతి మనిషి గురించి దేవుని వాక్యం ఇలా చెప్తుంది. ఏమన్నా తెలుసా? ఏమనుందంటే, ఘనత వహించిన ఏ మనిషి కూడా నిలువజాలడు. ఏ మనిషి కూడా నిలువజాలడు. ఎంతటి ఘనత కలిగిన వాడన్నా, ఎంత శక్తి కలిగిన వాడైనా, ఎంత అధికారం కలిగిన వాడైనా సరే భూమి మీద నిలిచి ఉండడానికి అర్హత లేదు. ప్రపంచాన్ని జయించొచ్చు, శక్తి కలిగిన వాళ్ళు అయి ఉండొచ్చు, ధనవంతులు అయి ఉండొచ్చు, ఐశ్వర్యవంతులు అయి ఉండొచ్చు, కానీ మరణం చేతుల్లో ఓడిపోయారు. ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ మరణం చేతిలో ఓడిపోతే ప్రపంచానికి ఎదురుగా, మరణానికి ఎదురుగా ఒక ఆయన నిలబడ్డాడు. మరణాన్ని ఎలా అన్నాడు? ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు యేసుక్రీస్తు ప్రభు ఒకడే. నేను ఒక మాట చెప్తాను. సాటి మనిషి మాటను మనం ఎంతో నమ్ముతాం కదండి, కదా?
మనం నిన్నటి వారం అని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఇంకా నెక్స్ట్ మరుక్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. నిన్నటి వారంగా ఉన్నటువంటి మనం చెప్పిన మాటల్ని మనం భలే నమ్ముతాం, అవునా? రాజకీయ నాయకులను తీసుకుంటే ఎన్నో హామీలు ఇస్తారు, వాళ్ళు మనుషులే కదా. అంతేకాదు సినిమా యాక్టర్లు కదా, దేవుడు ఏర్పాటు చేసినటువంటి అందమైన కుటుంబ వ్యవస్థని దాన్ని నీరుగారు చేసింది ఈ సినిమా యాక్టర్లే, దౌర్భాగ్యులు. కానీ వారు మరణిస్తారనే విషయం మనకు తెలుసు. ఆ విషయాన్ని అయినప్పటికీ కూడా మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి ప్రభువు ఈయన అన్నాడు, సదాకాలం నేను మీతో ఉన్నాను అన్నాడు ఆయన. ముదిమ వచ్చే వరకు నేను మిమ్మల్ని ఎత్తుకుంటానన్నాడు ఆయన. అంతేకాదు, నేను నిన్ను విడువను, ఎన్నడను ఎడబాయను అన్నాడు ఆయన. ఈ ప్రభువు మాటలు మనం నమ్మం. మరణం చేతిలో ఓడిపోయినటువంటి వ్యక్తుల గురించి మనం వింటాము, వారి మాటలు నమ్ముతాము. కానీ మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభు మాటల్ని మనం వినకపోవడం అనేది నిజంగా చాలా దౌర్భాగ్యమని మనం చెప్పుకోవాలి. నిజంగా యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఒకవేళ ఆయన మరణాన్ని జయించి తిరిగి లేకపోతే ఈ విధంగా మనం ఆరాధించడం అది వ్యర్థమైందే. ఇప్పుడు మనం చదువుకున్న మాటల్లో మనం యేసుక్రీస్తు ప్రభువుల విశ్వాసం ఉంచడం అది వ్యర్థమైందే. యేసుక్రీస్తు ప్రభువు కోసం జీవించడం వ్యర్థమైందే. కానీ యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు. ప్రపంచ చరిత్రలో ఒకే ఒక సంఘటన, ప్రపంచ చరిత్రలో ఒక యునిక్ సన్నివేశం తెరిచినటువంటి సమాధి, ఖాళీ సమాధి కదా. ఆ రోజుల్లో యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవడాన్ని గురించి ఎన్నో రకాలైనటువంటి అపోహలు ఉండేవి. తప్పు విషయాల్ని యేసుక్రీస్తు ప్రభు దేవుడనడం ఒప్పుకోవడానికి చేతగాక యేసు ప్రభు తిరిగి లేచాడనే విషయాన్ని రకరకాల తప్పుడు సన్నివేశాలతో పబ్లిష్ చేశారు చాలా. ఒకటి ఏంటంటే ఏమన్నారంటే, యేసు ప్రభు చనిపోలేదు, మూర్చిపోయాడు. మూర్చిపోతే ఈ శిష్యులు తీసుకెళ్లి సమాధిలో పెట్టారు ఆయన్ని. అర్థమవుతుందా? సమాధిలో పెట్టిన తర్వాత ఆయన తర్వాత మెలకు వచ్చింది, లేచాడు. దాన్ని వీళ్ళందరూ ఏమన్నారంటే చనిపోయి తిరిగి లేచారని ప్రచారం చేశారు. అదొక మాట. శిలువలో ఒక బంది, ఒక దొంగ, ఒక సైన్యాధిపతి ఆయన ఏం చేశాడంటే పొడిచాడు కదా. పొడిచినప్పుడు ఏం జరిగింది చెప్పండి? రక్తము చనిపోయినటువంటి వ్యక్తికి మాత్రమే అలా జరుగుతుందంట. కానీ ఈ సత్యాన్ని, యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడనేటువంటి సత్యాన్ని జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అబద్ధాన్ని నాడు ప్రచారం చేశారు, నేడు కూడా ప్రచారం చేస్తానే ఉన్నారు. ఇంకొక సన్నివేశం ఉంది, అబద్ధం సన్నివేశం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శిష్యులు ఏం చేశారంటే, యేసు ప్రభు చనిపోతే వీళ్ళు ఆయన్ని కదిలించి, అర్థమవుతుందా, ఆయన బ్రతికాడని ప్రచారం చేశారు.
అర్థమవుతుందా? కానీ అది కూడా ఎంత మాత్రము వాస్తవంగానే కాదు. ఇంకొక విషయం ఏం జరిగిందంటే, ఇంకొక సన్నివేశం, తప్పు వార్త ఎలాంటి ప్రచారం చేశారంటే, యేసు ప్రభు ఆయన చనిపోతే, అర్థమవుతుందా, శిష్యులందరూ ఏం చేశారంటే వచ్చి ఆయన శవాన్ని ఎత్తుకొని పోయి యేసు ప్రభు సజీవుడయ్యాడని ప్రచారం చేశారు. వీళ్ళందరూ నిజంగా యేసు ప్రభు తిరిగి లేవలేదు అని. దానికోసం డబ్బులు కూడా ఇచ్చారంట ఆ రోజుల్లో. అర్థమవుతుందా? ఒక మాట చెప్తాము, యేసు ప్రభు సమాధి దగ్గర కాపలా ఉన్నది ఎవరు చెప్పండి? సైనికులు కాపలా ఉన్నారు. నిజంగా ఎంత శక్తివంతమైనటువంటి మిలిటరీ వాళ్ళు ఆయన దగ్గర ఉన్నారో తెలుసా? చాలా శక్తివంతమైనటువంటి మిలిటరీ యేసు ప్రభు సమాధి దగ్గర ఉన్నారు. అంతేకాకుండా ఆయన సమాధికి పెట్టినటువంటి రాయి, ఈ రోజుల్లో ఏంటంటే సమాధి అంటే గుంట తీసి మనం చేస్తాం. ఆ రోజుల్లో ధనవంతులు ఏం చేసేవాళ్ళంటే సమాధుల్ని రాతితో తొలిపించుకునేవాళ్ళు ముందే, చచ్చిపోకముందే. చచ్చిపోయిన తర్వాత వీళ్ళని అందులో పెట్టడానికి ఒక కొత్త సమాధిని యేసు ప్రభు కోసం వాడారు. ఆ రాయి ఒకళ్ళిద్దరు వస్తే అది తొలగించబడేది కాదు. అంతేకాకుండా ఆ రాతి మీద రాజుగారి యొక్క ముద్ర ఉంది. ఇంకెవరు తీస్తారు చెప్పండి దానికి ఓపెన్ చేయడానికి? ఎన్నో తప్పుడు విషయాలు ప్రచారమైనప్పటికీ అవి నిలిచేవి కాదు. చాలా మంది ఇట్లా అన్నారు, క్రైస్తవ్యమా, యేసు ప్రభువా, యేసు ప్రభువును గురించినటువంటి విషయం ఇంకా కొన్ని వందల సంవత్సరాలు అయితే అసలు దీన్ని ఎవడు పట్టించుకోడు అనుకున్నారు. కానీ ఒక మాట చెప్పనా, ఏ వ్యక్తులైతే చెప్పారో వాళ్ళు చనిపోయారు, కానీ యేసు ప్రభువును గురించినటువంటి వార్త నేటికి సజీవంగా ఉంది. ఎందుకో తెలుసా? యేసు ప్రభు పునరుద్ధానుడు గనక, యేసు క్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు గనక నేటికి క్రైస్తవ్యం అదే విశ్వాసం మీద కట్టబడింది. అందుకే నేటికి సజీవంగానే ఉంది. అర్థమవుతుందా? ఇంకొక మాట కూడా నేను చెప్తాను. యేసు క్రీస్తు శక్తితోనైతే ఆయన లేచాడో ఆ శక్తితో శిష్యులను నింపాడు ఆయన. నిజంగా పేతురు గురించి మనం చూసుకున్నాం. పేతురు ఒకప్పుడు ఎలాంటి వాడు చెప్పండి? యేసు ప్రభు ఉన్నప్పుడు ఆయన దుడుగు పేతురు అనేవాడు, దుడుగు పేతురు అనేవాళ్ళు ఆయన్ని. అంతేకాక ఆయన ఏమనేవాళ్ళు అంటే, ఆయన యేసు సైనికులకు భయపడి యేసు ప్రభుని సిలువేయడానికి వాళ్ళని తీసుకెళ్తే భయపడి యేసు ప్రభు అంటే నాకు తెలియదు అని భయపడ్డాడు, అబద్ధం ఆడాడు 3 సార్లు కదా. అలాంటి వ్యక్తి యేసు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత అపోస్తల కార్యాలు మనం చదివితే అక్కడ కనిపిస్తుంది, ఒక ప్రసంగం చేస్తే 3000 మంది రక్షించబడ్డారు ఆయన. అలాగే మనం కంటిన్యూగా అపోస్తల కార్యాలు మనం చదివితే పేతురు యోహాన్లు వాళ్ళు వెళ్తూ ఉండగా, దేవాలయానికి వెళ్తూ ఉంటే ఒక అతన్ని బాగు చేశారు కదా. తర్వాత ఆయన శిష్యులైనటువంటి వాళ్ళు ఎన్నో అద్భుత కార్యాలు చేశారు, సువార్తను ప్రకటించారు. అంతేకాదు, ఈ పునరుద్ధాన శక్తి వాళ్ళకి ఎట్లా సహాయపడిందో తెలుసా? వాళ్ళు గొప్ప గొప్ప కార్యాలు చేయడానికే కాదు, ఆఖరకు సమాధి దగ్గరికి, జైల్లోకి వెళ్ళినా సరే అక్కడ కూడా పాటలు పాడుతున్నారు వీళ్ళు.
యేసు క్రీస్తు యొక్క పునరుత్థానపు శక్తితో విశ్వాసం నింపబడితే స్థలం it's doesn't matter, పరిస్థితి డజంట్ మ్యాటర్. అంతే. ఏ పరిస్థితుల్లోనైనా ఎలాంటి సందర్భంలోనైనా ప్రభు కొరకు ధైర్యంగా నిలబడగలరు. ఒకవేళ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవకపోతే ఏ వ్యక్తి కూడా శక్తివంతుడిగా జీవించలేడు. ఈ విషయాన్ని నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఇంకొక మాట కూడా నేను చెప్తాను. యేసు క్రీస్తు ప్రభు సదాకాలం నేను మీతో ఉన్నాను అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? పత్మాసు ద్వీపంలో వేస్తే యోహాన్తో ఆయన ఇట్లా అంటాడు, ఇదిగో అల్ఫా ఒమేగా నేనే, మొదటి వాడును కడపటి వాడును నేనే, మృతున్నయ్యాను కానీ యుగ యుగాలు సజీవుడిగా ఉన్నాను నేనే అన్నాడు. యేసు క్రీస్తు ప్రభు సదాకాలం నేను మీతో పాటు ఉన్నాను అని అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నిత్యత్వం వరకు కూడా నిన్ను నడిపిస్తాడు ఆయన. ఆయనలాగా ఈ జీవితంలో నిన్ను నడిపించే వాళ్ళు ఇంకెవరు లేరు. ఈ లోకంలో మనుషులందరూ ఎట్లాంటి వాళ్ళు అంటే మోషే ఏలియా లాంటి వాళ్ళు. ఎలాంటి వాళ్ళు చెప్పండి? మోషే ఏలియా లాంటి వాళ్ళు. ఎందుకో చెప్పనా? రూపాంతరపు కొండ దగ్గరకు యేసు ప్రభు వీళ్ళని తీసుకెళ్ళాడు. యేసు ప్రభు శిష్యుని తీసుకెళ్ళాడు. ఆయన పేతురు, యోహాను, యాకోబుని తీసుకెళ్తే అక్కడ యేసు ప్రభు రూపాంతరం చెందితే అక్కడ మోషే ఏలియాలు కనిపిస్తారు. ఈ పేతురు గారు వెంటనే యేసు ప్రభుతో అన్నాడు, ప్రభువా మనం ఇక్కడ ఉంటే ఎంత మంచిదో తెలుసా, నిజంగా ఇది ఎంత అద్భుతంగా ఉందో తెలుసా ఈ విషయం. ఏం జరిగిందో తెలుసా? ఆయనకి ఏమంటాడంటే, మనం ఇక్కడే ఉందాం, ఇక అసలు ఎక్కడికి వెళ్ళొద్దు, ఆ జనంతో మనకు సంబంధం లేదు, ఏం మనకు సంబంధం లేదు, ఇక్కడే ఉందాం అనుకున్నాడు. ఏం జరిగింది తెలుసా? వీళ్ళిద్దరు అదృశ్యమైపోయారు. ఎవరు మిగిలిపోయారు చెప్పండి? ఎవరు మిగిలిపోయారు చెప్పండి? యేసు ప్రభు ఒక్కడే మిగిలిపోయాడు. ఈ భూమి మీద యేసు ప్రభువును మినహాయించి నువ్వు ఎవరిని నమ్మినా, ఏ విషయాన్ని నమ్మినా, ఏ వస్తువుని నమ్మినా మోషే ఏలియా లాంటిది. నీతో నడిచేవాడు, నీతో ఉండేవాడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే అని విషయాన్ని నేను తెలియచెప్పాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానపు శక్తి నిన్ను పాపం నుంచి విడిపించగలదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానపు శక్తి నిన్ను నీతివంతునిగా చేయగలదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానపు శక్తి ఆయన కొరకు ఈ భూమి మీద ప్రభావవంతంగా జీవించేలా సహాయం చేయగలదు. నేను ఒక మాట చెప్తాను, క్రైస్తవ భక్తికి హైందవ భక్తికి లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు చేసేటువంటి భక్తికి తేడా ఏంటో తెలుసా? వాళ్ళు దేవుని కొరకు దేవునికి ఏది ఇష్టమో ఆ భక్తి చేస్తారు. కానీ క్రైస్తవ భక్తి ఎట్లాంటిదో తెలుసా? నిన్ను ఈ భూమి మీద ఎలాగైతే జీవింపజేయాలో ఆయన నీలో ఉండి తన కార్యాన్ని చేసుకుంటాడు. అందుకే క్రైస్తవ సాక్ష్యాలు ఇట్లా ఉంటాయి. నేను ఒకప్పుడు ఇంత చెడ్డవాడిని, ఇప్పుడు నేను మార్పు చెందాను. నేను ఒకప్పుడు ఇలాంటి వ్యక్తిని, ప్రభువు నన్ను ఈ విధంగా చేశాడు, నన్ను ఇలా మార్చాడు, నన్ను ఎంత ప్రభు తన కొరకు అద్భుతంగా వాడుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు శక్తి నిన్ను జీవితాన్ని మార్చగలదు, నిన్ను ప్రభు కొరకు నమ్మకంగా జీవింపజేయగలదు. అర్థమవుతుందా? అంతకు మించి ఈ భూమి మీద నీకు ఆధారం కోటేమీ లేదు.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మన ప్రభువు పునరుద్ధానుడు ఆయన, చనిపోయి తిరిగి లేచిన వాడు ఆయన, విడిపించగలవాడు ఆయన, నీ పాపం నుంచి విడిపించగలడు. ఎందుకో తెలుసా? ఆయన పునరుద్ధానపు శక్తి నీ పాపంపై నీకు విజయాన్ని ఇవ్వగలదు. ఆయన పునరుద్ధానపు శక్తి ఆయన కొరకు నువ్వు వాడబడేలా సహాయం చేయగలదు. సమస్య ఏంటంటే నువ్వు ప్రభువుతో వ్యక్తిగతమైనటువంటి సంబంధంలో ఉండకపోవటమే సమస్య. ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నా కొరకు ఈ భూమి మీదకి వచ్చావు, నా కొరకు కలువరి శిలువలో ప్రాణాన్ని త్యాగం చేశావు, నా కొరకు పునరుద్ధానుడవై తిరిగి లేచి మరలా నువ్వు నా కొరకు రాబోతున్నావు. నీవు బంధించబడిన పాపం నుండి, నీవు బంధించబడుతున్న సమస్య నుండి, శోధన నుంచి ప్రభువా నాకు విడిపించే శక్తినివ్వండి అని ప్రార్థన చేద్దాం. ఇంతవరకు మనం వాక్యాన్ని విన్నాం. మన నవ్వు అది హృదయపూర్వకమైందిగా ఉండాలి అని అంటే, దేవుడు మనకిచ్చే సంతోషం, సంతృప్తి అది హృదయపూర్వకంగా ఉండాలి. ఎప్పుడో తెలుసా? ఎప్పుడు ఉంటుందో తెలుసా? ప్రభువు మన హృదయాల్లోకి వచ్చినప్పుడు, పునరుద్ధానుడైన క్రీస్తు నీ హృదయంలో నివసించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ప్రియ తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని ఇంతవరకు ప్రేమించి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నిజంగా ఈ గొప్ప సమయంలో మీ సన్నిధిలో మేమందరం చేరి మిమ్మల్ని ఆరాధించడానికి మీరిచ్చిన యొక్క భాగ్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నువ్వు చనిపోయిన దేవుడు కాదు నాయనా, పునరుద్ధానుడవు, తిరిగి లేచిన దేవుడు. ఈ భూమి మీద చనిపోయిన ఏ వ్యక్తి మాకు సహాయం చేయలేడు. నీవు తప్ప ఈ భూమి మీద ఇంకెవ్వరూ మాకు సహాయం చేయలేరు. సదాకాలము నువ్వు మాతో ఉన్నటువంటి దేవుడిగా నువ్వు ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, మీ శక్తిని బట్టి మీకు వందనాలు. మా పాపం నుండి, మా సమస్యల నుండి, శోధన నుంచి విడిపించగలిగిన శక్తి కలిగిన దేవునిగా మీరున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ, తీసుకొచ్చిన ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు ప్రభా. కొంతమంది వారి ప్రార్థన అవసరాలు తెలియజేశారు. మీరే వారికి సహాయం చేసి నడిపించి మీ నామాన్ని ఘనపరచుకోమని వేడుకుంటున్నాం. మీ నామాన్ని అత్యధికంగా ఘనత పొందుకోమని, తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున దీవించమని వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈ విధంగా జరగడానికి ఎవరైతే ప్రభా, ఎవరెవరైతే సహకరించారో వారి హస్తాలను మీరు దీవించమని వేడుకుంటున్నాం. వారికి రావాల్సిన ప్రతిఫలాన్ని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మీరే సహాయపడమని వేడుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో స్తుతులతో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ఒక చిన్న విషయం గమనించండి. మీ అందరి కొరకు భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. భోజనం చేసుకొని వెళ్ళాలని కోరుతున్నాను. ఏమైనా ప్రకటనలు తెచ్చింది అన్న సురేష్ అన్నాడు తీసుకురాగలిగిన. ఓకే, ఏమన్నా ప్రకటన చెప్పాల్సి?